శ్రీకృష్ణుని అష్టభార్యలు, వారి వివరాలు, వివాహ పద్ధతి. శ్రీకృష్ణునికి రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కళింది, భద్ర, నగ్నజితి, మిత్రవింద మరియు లక్షణ అని 8 మంది భార్యలు. వీరి వివాహ వివరాలు ఇలా ఉన్నాయి. రుక్మిణి విదర్భరాజైన భీష్మకుని పుత్రిక. ఆమె శ్రీకృష్ణుణ్ణి ప్రేమించింది. కానీ ఆమె సోదరుడు రుక్మి కృష్ణుణ్ణి ద్వేషించి ఆమెను శిశుపాలునికిచ్చి పెండ్లి చేయాలని నిర్ణయించాడు. రుక్మిణి పంపిన రహస్య సందేశాన్ని గ్రహించి కృష్ణుడు కుండిన నగరానికి వెళ్లి ఆమె అభిష్టం మేరకు రాక్షస వివాహ పద్ధతిలో అపహరించి తీసుకుపోయాడు. అడ్డు తగిలిన రుక్మి మొదలైన వారిని జయించాడు. ఆ విధంగా రుక్మిణితో కృష్ణుని వివాహం జరిగింది. సత్యభామ సత్రజిత్తు యొక్క కుమార్తె సత్యభామ. శ్రీకృష్ణుడు సత్రజిత్తు వద్ద నున్న సమంతకమణిని తనకు ఇవ్వమని కోరగా ఆ రాజు సమ్మతించలేదు. ఒకసారి సత్రజిత్తు సోదరుడు ప్రసేనుడు ఆ సమంతకమణిని ధరించి వేటకు వెళ్ళిపోయాడు. అక్కడ ఓ సింహము అతనిని చంపి సమంతకమణిని హరించింది. జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి సమంతకమణిని తన కుమార్తె జాంబవతికిచ్చాడు. ఆ మణి కోసం శ్రీకృష్ణుడే అతన్ని హతమార్చాడని అపవాదు వ్యాపించింది. శ్రీకృష్ణుడు మణిని అన్వేషిస్తూ పోయి పోయి జాంబవతుని గుహలో ఉన్న సమంతకమణిని తీసుకున్నాడు. జాంబవతునికి శ్రీకృష్ణునికి యుద్ధం జరిగి జాంబవంతుడు పరాజితుడు అయ్యాడు. మణిని తెచ్చి శ్రీకృష్ణుడికి సత్రజిత్తు ఇచ్చాడు. అప్పుడు సత్రజిత్తు సమంతకమణితో పాటు తన కుమార్తెనిచ్చి శ్రీకృష్ణునితో వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు సమంతకమణిని తిరిగి సత్రజిత్తునకు ఇచ్చివేశాడు. జాంబవతి మణి కొరకై తనతో పోరాడిన శ్రీకృష్ణుణ్ణి ప్రభావము గుర్తించిన జాంబవంతుడు తన కుమార్తె జాంబవతిని కూడా మణితో సహా శ్రీకృష్ణునికి సమర్పించాడు. ఆ విధంగా వారి వివాహం జరిగింది. కళింది. ఒకనాడు శ్రీకృష్ణార్జునులు కళింది నదీ తీరములో విహరిస్తూ ఉండగా ఒక సుందరి కనిపించి తాను కళిందినని, శ్రీకృష్ణుని తప్ప వేరొకరిని చేపట్టనని చెప్పింది. అది విని శ్రీకృష్ణుడు ఆమెను పరిగ్రహించాడు. భద్ర. శ్రీకృష్ణుని తండ్రియగు వసుదేవుని చెల్లెలు శృతకీర్తి. ఆమె పుత్రిక భద్ర. మేనత్త కూతురైన ఆమెను శ్రీకృష్ణుడు పరిణయమాడాడు. నగ్నజితి. కోసల దేశాధిపతి నగ్నజిత్తుకు 7 వృషభాలు ఏనుగుల వంటి బలం కలిగి ఉండేవి. వాటిని నిగ్రహించిన వానికి కుమారిని ఇచ్చి వివాహం చేసేందుకు అంగీకరిస్తాడు. శ్రీకృష్ణుడు 7 రూపాలు దాల్చి ఎద్దులను బంధించాడు. రాజు పుత్రికనిచ్చి పరిణయం చేశాడు. మిత్రవింద.
ఈమె అవంతిరాజు పుత్రిక, శ్రీకృష్ణుని మేనత్త కూతురు. తనను ప్రేమించిన మిత్రవిందను స్వయంవరంలో వరించి శ్రీకృష్ణుడు చేపట్టాడు. లక్షణ. ఈమె మద్రదేశాధిపతి కూతురు. స్వయంవరంలో శ్రీకృష్ణుని వరించింది. ఇరువురికి వివాహం జరిగింది. ఈ రీతిగా రుక్మిణి మొదలైన వారు శ్రీకృష్ణునికి అష్టమహిషులుగా విలసిల్లారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.